కులగణనపై నిపుణుల కమిటీ నివేదికతో పాటు పలు కీలక అంశాలపై చర్చించేందుకు రాష్ట్ర మంత్రివర్గం నేడు సమావేశం కానుంది. పంచాయతీలకు రిజర్వేషన్ల ఖరారు చేసేందుకు హైకోర్టు విధించిన గడువు ముగియడంతో స్థానిక సంస్థలకు ఎలా ముందుకెళ్లాలనే అంశాలపై సమాలోచనలు చేసే అవకాశం ఉంది. గోశాలల నిర్మాణం, గిగ్ వర్కర్ల పాలసీ, సాగునీటి ప్రాజెక్టుల అంచనాల పెంపు వంటి అంశాలపై నిర్ణయాలు తీసుకోనున్నట్లు సమాచారం.
రాష్ట్ర మంత్రివర్గం నేడు సమావేశం కానుంది. 15 రోజులకోసారి సమావేశం కావాలని ఈ నెల 10న జరిగిన కేబినెట్ భేటీలో నిర్ణయించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఢిల్లీ వెళ్లిన మంత్రులు ఇవాళ హైదరాబాద్ రానున్నారు. సాయంత్రం 4 గంటలకు సచివాలయంలో మంత్రివర్గం సమావేశం కానుంది. కులగణనపై స్వతంత్ర నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదికపై మంత్రివర్గం చర్చించే అవకాశముంది. కులగణన సర్వే డేటా ఆధారంగా సామాజిక, రాజకీయ, ఆర్థిక, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో కులాల వారీగా వెనకబాటుదనాన్ని విశ్లేషించిన కమిటీ ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన విధానపరమైన నిర్ణయాల్ని కమిటీ సిఫార్సు చేసింది. ఇటీవల ప్రభుత్వానికి సమర్పించిన నివేదికపై నిన్న ఢిల్లీలో రాహుల్ గాంధీతో కూడా చర్చించారు. పంచాయతీల రిజర్వేషన్ల ఖరారుపై కూడా కేబినెట్లో చర్చ జరిగే అవకాశం ఉంది. రిజర్వేషన్ల ఖరారు కోసం హైకోర్టు విధించిన గడువు నేటితో ముగియనుంది. మరోవైపు బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లులు, ఆర్డినెన్స్ ఇంకా తేరలేదు. కాబట్టి రిజర్వేషన్లపై ఎలా ముందుకెళ్లాలనే అంశంపై చర్చించే అవకాశం ఉంది. గోశాలల పాలసీపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మొదటి దశలో 4 ప్రాంతాల్లో విశాలమైన గోశాలలు నిర్మించాలని ప్రభుత్వం భావిస్తోంది. గిగ్ వర్కర్ల సంక్షేమం కోసం సిద్ధం చేసిన ముసాయిదా బిల్లుపైన చర్చ జరగొచ్చని భావిస్తున్నారు. కొత్తగా ప్రారంభించనున్న జూనియర్ కాలేజీల్లో బోధన, బోధనేతర పోస్టుల్ని మంజూరు చేసే అవకాశం ఉంది. నేటి నుంచి ఆగస్టు 10 వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న రేషన్ కార్డుల పంపిణీపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. పట్టణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇళ్ల మంజూరు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపుపై కూడా కేబినెట్ సమాలోచనలు చేసే అవకాశం ఉంది. సాగునీటి ప్రాజెక్టుల అంచనాల పెంపుపై నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. మత్స్య సహకార సంఘాలకు పర్సన్ ఇన్ఛార్జ్ల నియామకంతో పాటు జిల్లాల పర్యటనల్లో మంత్రులు పరిశీలించిన అంశాలు కూడా చర్చకొచ్చే అవకాశం ఉంది.